ఓకే, ఈ కేసరపల్లి ఇష్యూకి సంబంధించి మరొక Unsung Hero శ్రీనివాస్ గారు.
అవును సార్.
శ్రీనివాస్ గారు కూడా మనకి లైవ్లో అందుబాటులో ఉన్నారు. శ్రీనివాస్ గారు, పాయింట్ ఏంటంటే ఓకే కాపాడాలి సరే, కానీ ఆల్ ఆఫ్ ఏ సడన్ ఎక్కడ ఏం దొరుకుతుంది కాపాడడానికి అనే ఆలోచన తీసుకోవడము, వీలైనంత తొందరగా ఏదో ఒకటి తీసుకొచ్చి వాళ్ళని రెస్క్యూ చేయడము, ఇదంతా టఫ్ టాస్క్ కదా. విత్ ఇన్ షార్ట్ స్పాన్లో ఇదంతా ఎలా చేయగలిగారు మీరు?
సార్, ఉదయం 6 గంటలకి ఈ బుడమేరు కట్ట దిగి ఎస్ఎల్విలోకి వాటర్ వస్తుందని నాకు తెలియటంతో నేను అక్కడికి నా ఫ్రెండ్ గొల్లపూడి శ్రీనివాసు నేను ఒక బైక్ వేసుకుని స్టార్టింగ్లో వెళ్ళామండి. అక్కడికి మేము వెళ్ళేపాటికి మోకాళ్ళ లోతు నుంచి కొంత దూరం వెళ్ళేపాటికి నడుము లోతు వాటర్ వస్తుంది. ఎస్ఎల్విలో నుంచి ఒక కారు వేగంగా వచ్చేస్తుంది. మేము చూస్తూ ఉండగానే ఆ కారు నీటిలో తేలుకుంటూ పక్క కొట్టుకుపోతుంటే నేను గబగబా పరిగెత్తి దాన్ని పట్టుకుని వాళ్ళు ఆపి ఆ నీటిలో తేలటం వల్ల నేను ఆపగలిగానండి. వాస్తవంగా అది కింద ఉంటే కనుక తేలటం వల్ల నేను పక్కకు లాగేసి దాన్ని వాళ్ళందరినీ దానిలో ఉన్న వాళ్ళందరినీ దించి ఒడ్డు చేర్చి వెంటనే నేను బసవరావు గారికి ఫోన్ చేసి, ఇక్కడ ఇలా పరిస్థితి అయితే ఉధృతంగా వస్తుంది, ఎస్ఎల్వి మొత్తం మునిగిపోయి ఉంది, మీరు అర్జెంటుగా బయలుదేరి రండి, మన ఉన్నటువంటి కుర్రోళ్ళని వాళ్ళందరికీ కూడా కబురు చేసి మీరు తీసుకుని ఏదన్నా వీళ్ళకి సహాయం చేద్దాము, వీళ్ళందరినీ బయటికి తీసుకొద్దామనే ఉద్దేశంతో ఈ ఆరుగురిని ఒడ్డు చేర్చి ఫోన్ చేయటం వల్ల ఆయన వెంటనే అక్కడ ఉన్నటువంటి కుర్రోళ్ళందరినీ తీసుకుని రావడం జరిగిందండి. నేను వెంటనే మన చెరువులు, పంచాయతీ చెరువులు వాటి మీద ఉన్నటువంటి ఒక బోటు ఉంది, దాన్ని మీరు ఏర్పాటు చేసేస్తే ఒక ట్రాక్టర్ పంపించి తీసుకొస్తే వాళ్ళ లోపల నుంచి తీసుకురావచ్చు. జేసీబీలు రైతులకు ఉన్నటువంటి ట్రాక్టర్లు అవన్నీ తీసుకుని ఎస్ఎల్వికి ఆ ట్రాక్టర్లు వెళ్ళగలిగినంత వెళ్ళి అక్కడి నుంచి అవి తీసుకుని లోపల నుంచి తీసుకురావటం జరిగిందండి.
మొత్తం ఓవరాల్గా మీరు ఎన్ని ఫ్యామిలీస్ని సేవ్ చేసి ఉంటారండి?
3 కాలనీలు 180 ఎస్ఎల్విలో 180 ఫ్యామిలీస్ ఉన్నాయండి. శ్రీనివాస గార్డెన్లో ఒక 100 ఫ్యామిలీలు ఉన్నాయి. ఇండివిజువల్ హౌస్లు శ్రీనివాస నగర్లో 200 ఫ్యామిలీలు ఉన్నాయండి.
అబ్బాబ్బా.
వీళ్ళందరినీ ఎవరైతే ఇప్పుడు కొంతమంది అవన్నీ తడిచిపోయి కట్టుబట్టలతో వాళ్ళు ఒక వలస కూలీలు వలె వాళ్ళు ఎలా ఉన్నాము ఏంటని అక్కడ ఉన్నది ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, ఐఆర్ఎస్లు ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నారు, ఒక రిచ్ ఫ్యామిలీస్ అంతా ఉన్నారు.
అంటే వాళ్ళు వీళ్ళు అని లేదు, పేద ధనిక అన్న తేడా లేదు.
వాళ్ళు కూడా ఏమీ చేయలేని పరిస్థితుల్లో తేడా లేకుండా వాళ్ళు మేము ఇంత ధనికమే ఏంటనేది కూడా లేకుండా వాళ్ళకి ఏదైతే వస్తువు అందినాయో అవి తల మీద పెట్టుకుని వలస కూలీలు వరే మమ్మల్ని రక్షించండి బాబు అని మేము కూడా ఆ కాలనీకి వెళ్ళి వాళ్ళనందరినీ ట్రాక్టర్ల మీద ఈ రకంగా తీసుకురావడం జరిగింది.
చాలా గొప్ప విషయం. అలాగే బసవరావు గారు, కిషోర్ బాబు గారు, ఇంతమందిని కాపాడిన
అవునండి,
అమ్మా
తర్వాత ఎలాంటి ఆత్మ సంతృప్తి మీకు కలుగుతోంది మీ మనసుకి? అంటే లైఫ్ అంటే ఇంతే కదా అని అనిపించుంటుంది.
చాలా చాలా ఆనందం అమ్మా, చాలా ఆనందం మాకు, చాలా ఆనందం. జీవితంలో మంచి పని చేశామని, ఒక మహత్తరమైన కార్యక్రమం చేశామని మేము చాలా ఆనందపడుతున్నామమ్మా.
మేము గ్రామస్తులుగా మేము వాళ్ళని సేవ్ చేయగలిగామండి. అంటే ఈ గ్రామములో సహాయము మాకు ఏదన్నా ఇబ్బంది వస్తే ఈ గ్రామస్తులు కలిసికట్టుగా ఏదైనా చేయగలరు, చేస్తారు అనే భరోసా మేము వాళ్ళకి ఇవ్వగలిగామనే తృప్తి మాకు కలుగుతుంది మేడం.
వండర్ఫుల్, వండర్ఫుల్ పాయింట్ అండి. చాలా బాగా చెప్పారు, మంచి మంచి మాట చెప్పారు.
అంతేనండి.
ఇంకోటి ఏంటంటే కేసరపల్లిలో ఇప్పుడు మేము కాపాడిన 3 కాలనీలు కూడా 90% బయట నుంచి వచ్చిన వాళ్ళే సార్. విజయవాడ కానీ లేదా వైజాగ్ నుంచి కానీ బయట నుంచి వచ్చిన వాళ్ళే,
హైదరాబాద్ కానీ ఎక్కడెక్కడ వాళ్ళు ఇతర దేశాల్లో
సో స్థానికులు కాదు.
ఎక్కడెక్కడ వాళ్ళు అంతా వచ్చిన వాళ్ళే సార్.
పిల్లలు ఉండటం, స్థానికులు కాదు సార్ వాళ్ళకి.
మేము గతం నుంచి స్థానికులు కాదు సార్, బయట నుంచి వచ్చిన వాళ్ళు.
ఒక మెయిన్ రోడ్డు తప్పితే ఇంకో దారి కూడా తెలియదు సార్ వాళ్ళకి.
స్థానికులు కాదు,
ఓకే.
ఇక్కడ అంటే మీరు స్థానికత అన్నది
మాకేంటంటే ఒక రూట్ ఐడియా ఉండటం వల్ల.
పాపం.
కాదు, స్థానికత కాదు, కావాల్సింది ఒక ప్రాణాన్ని కాపాడడం అన్న ఒకే ఒక్క లక్ష్యంతో.
అవునమ్మా, ప్రాణాన్ని రక్షించడం
అవును అవును మేడం, అది చెప్పబోతున్నా.
కాపాడగలగటం
అంటే ఆ రూట్ అనేది ఐడియా ఉండదు కదా,
అందులో మీకు చాలా వరకు ముఖపరిచయం కూడా ఉండుండదు కదా, చాలామంది ఆఫీసర్లు అంటున్నారు, ఎవరెవరో అంటున్నారు.
తెలియదండి చాలామందికి, మేము తెలియదండి.
అదే
తెలియదు సార్ అది.
ఇప్పుడు తెలిసిందండి అందరికీ.
తెలియదండి.
మేమేంటో, మేము కేసరపల్లి పలానాళ్ళు ఉండాలని ఇప్పుడు తెలిసిందండి వాళ్ళందరికీ.
ఇప్పుడు మీరు ప్రపంచానికే తెలిసారండి బసవరావు గారు, ఇప్పుడు మీరు ప్రపంచానికే తెలిసారు.
అవును,
మీరు చేసిన అద్భుతమైన సహాయ కార్యక్రమాల వల్ల, సాహసోపేతమైన కార్యక్రమం వల్ల స్ఫూర్తి ప్రదాతలుగా మీరు ప్రపంచానికే తెలిసారు.
అవునండి, అవునండి. మా
నిజంగా బసవరావు గారు, కిషోర్ బాబు గారు, శ్రీనివాస్ గారు, మీ ముగ్గురికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా TV9 కృతజ్ఞతలు చెప్తోంది. ప్రజలందరి తరపున ఎవరెవరి ఫ్యామిలీస్ని అయితే మీరు కాపాడారో వాళ్ళందరి పక్షాన మేము మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అంతేకాదు, మీ వెనక నిలిచిన మీ కేసరపల్లి గ్రామం మొత్తానికి కూడా ఈ సందర్భంగా మేము హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నామండి. మీకు TV9 తరపున Unsung Heroes మేము గౌరవించాలనుకుంటున్నాము. మీకు TV9 తరపు నుంచి ఆ Unsung Heroes అనే మెమెంటోని మేము అందిస్తాము. దయచేసి స్వీకరించండి.
Thank you madam.
Thanks అమ్మా.
Thank you అండి.